ఇలాంటి వీడియోస్ పెడితే మనకు వ్యూస్ వెళ్ళవండి. ఏదో కాంట్రవర్సీ కానీ లేదంటే ఒకరినొకరు తిట్టుకోవడం కానీ అలాంటి వీడియోస్ అంటారా, ఇంకా వ్యూస్ అయితే లక్షలలో వెళ్ళిపోతాయి అనమాట. మనం ఏదో కష్టపడుతూ వాళ్ళకి ఏదో డిజైన్ చూపెట్టాలి, మనం ఏదో దాని ద్వారా కొంచెం సంపాదించుకోవాలి అని మనం అనుకుంటాము. కాకపోతే అది వర్కౌట్ అవ్వదన్నమాట. వీడియోస్ అయితే ఇట్లాంటివి ఎవరు చూడరండి. అదే కొట్లాటలు, మనకు ఒకరినొకరు తిట్టుకోవడము, ఇంకా వీడియోస్లో అట్లాంటివి అయితే ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. ఇంకా లక్షలలో వ్యూస్ వస్తాయి అట్లాంటి వాటికి. అదేంది అక్క ఇట్లా మాట్లాడుతుంది, ఇంకా అక్కకేంది లక్ష సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరలో ఉన్నారు కదా, ఇంకా తనకేంది మంత్లీ ఎన్నో మంత్ ఎన్నో డబ్బులు కూడా వస్తున్నాయేమో అని చాలామంది అనుకుంటున్నారనమాట. అది ఎంతవరకు వస్తున్నాయి, ఎన్ని వచ్చినాయి ఇంతవరకు ఏంది అనేసి అయితే అది నాకే తెలుసండి. ఎందుకంటే మనకు హండ్రెడ్ డాలర్స్ మినిమం అనమాట. హండ్రెడ్ డాలర్స్ అనేది మంత్లీ వస్తే ఇంకొక ఎయిట్ థౌజండ్ అయితే ఎర్న్ చేసినట్టే. అట్లా వచ్చినా కానీ పర్వాలేదు, ఎందుకంటే మనం చేసిన కష్టానికి ఆ ఎనిమిది వేలు వచ్చినా కానీ ఏదో ఒక మనకు వస్తుంది కదా, దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది కదా అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. కాకపోతే మన వీడియో వీడియోస్ అనేది వ్యూస్ వెళ్తేనే కదా మనకు హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయ్యేది. నేను ఎందుకు ఇట్లా చెప్పాల్సి వస్తుంది అంటే ఒకరిని చూసి ఒకరు అందరూ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. అందులో అందరైతే సక్సెస్ గారు, ఎవరో ఒకరు. ఇప్పుడు నేను చెప్పినా కదా, కాంట్రవర్సీ ఉంటే కానీ అట్లాంటి వీడియోస్ మనకు క్లిక్ అవ్వమన్నమాట. ఏదో మనము ఇట్లా చేస్తే మనకు చేదోడు వాదోడుగా కొంచెం అమౌంట్ అనేది యాడ్ అవుతుంది అన్న థాట్లో మనం ఏదో కష్టపడుతూ ఇట్లాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే ఇలాంటివి అయితే ఎవ్వరు చూడరండి. అంటే మీరు అనుకుంటారు ఏముంది సింపుల్గా వీడియోస్ తీస్తున్నారు పెట్టేస్తున్నారు, తను చేసే పని చేస్తుంది కదా, ఇంకేమైనా కొత్తగా చూపిస్తుంది చూపిస్తుందా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అంత అయితే ఉండదు. కాన్సన్ట్రేషన్ అక్కడ ఎంత చేయాలో వీడియోస్కి కూడా అంతే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీడియోస్ తీసుకున్నంత మాత్రాన అయిపోదండి, అది ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ఎప్పటికప్పుడు మీకు కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తూ ఉండాలి, మళ్ళీ స్టిచ్చింగ్ కూడా చేయాలి కదా. అట్లా టైము ఎంత వేస్ట్ అవుతుంది, ఎంతవరకు వీడియోస్ అనేది ఎంత వేస్ట్ అవుతుంది. ఇక ఈ వీడియోస్ వల్ల నేనైతే ఎంత స్టిచ్చింగ్ చేసేదాన్ని, రోజుకు ఒక ఫైవ్ బ్లౌజెస్ ఈజీగా స్టిచ్చింగ్ చేసేదాన్ని ఒక వర్క్ వేసుకుంటూ. ఈ వీడియోస్ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసినానో ఇంకా డిజైన్స్ వేయడము, వీడియోస్ తీసుకోవడము, బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇవన్నీ మేనేజ్ చేయాలంటే చాలా టైం కేటాయించాలి, ప్రతిదానికి కేటాయించాలి. కాబట్టి నేను చేసే వర్క్ వచ్చేసి ఇప్పుడైతే డైలీ ఒక వర్క్ వేస్తాను. స్టిచ్చింగ్ చేయాలి బ్లౌజెస్ అంటే ఒక టూ త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. అది అతి కష్టం మీద కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడనే ఉంటే మాత్రం అది చేయలేమన్నమాట. ఎందుకంటే అన్నీ చేయాలి కాబట్టి వీడియోస్ తీసుకున్నంత మాత్రాన అయిపోదు కదా, వీడియో కూడా ఎడిటింగ్ చేసి మీకు తెల్లారే వరకు అప్లోడ్ చేయాలన్నమాట. ఇన్ని పనులు ఉంటాయండి ఒక రోజు మనం వీడియో అప్లోడ్ చేయాలి అంటే.
ఇక అంతా సరే కానీ అక్క అసలు ముచ్చట చెప్తలేదు, మాకు ఒక టెన్షన్ అవుతుంది అని మీరు అనుకోవచ్చు. అమౌంట్ గురించే కదా, ఎంతవరకు ఎర్న్ చేసినా ఇన్ని డేస్ నుంచి ఇన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు కదా. నా నాకు వచ్చిన ఇన్కమ్ అయితే నేను చెప్తున్నాను చూడండి, జూన్ నుంచి ఇప్పుడు మే వచ్చింది కదా, ట్వెల్వ్ మంత్స్ అవుతుంది. ట్వెల్వ్ మంత్స్ నుంచి నేను ఒక రెండు సార్లు అయితే హండ్రెడ్ డాలర్స్, నేను డైరెక్ట్గా అమౌంట్ అయితే చెప్పను, ఒక హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్ అయితే వచ్చినాయి అనమాట. దాన్ని బట్టి వ్యూస్ ఎట్లా వెళ్తున్నాయి, అమౌంట్ ఎంత ఎర్న్ చేస్తున్నాము, ఎంత కష్టపడితే ఎంత అమౌంట్ వస్తుంది అనేది మీరే అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే చాలా కష్టం ఉంటుంది, కష్టం లేనిదైతే ఏది ఉండదు. కాకపోతే ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే కొంచెం మనం కూడా ముందరికి వెళ్తాం కదా అని నా నేను అనుకుంటున్నాను. నా ఫీలింగ్ ఒక్కటే అండి, కష్టపడ్డదానికి ఫలితం దొరికితే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నా. ఇంకా లాస్ట్కి వస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అదంతా పక్కన పెడితే కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, colour combination light sky blue colour అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ కలర్ కూడా ఉంది అందులో, కాకపోతే మనకు అంత క్లారిటీగా అయితే కనిపిస్తలేదు. కాంట్రాస్ట్ అనేది పెడితే ఇంకా క్లారిటీగా ఉంటుంది డిజైన్. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇంకా టూ హ్యాండ్స్ చూడండి, కలర్ కాంబినేషన్ కలర్ఫుల్గా ఎల్బో హ్యాండ్ డిజైన్ కాబట్టి మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా మీకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా చేసుకొని వాళ్ళు చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, నా వీడియోస్ని వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, thank you for watching.